హాయ్ ఫ్రెండ్స్, ఖుషి వచ్చేసింది. అమ్మలకు, అమ్మమ్మలకు, నానమ్మకి, అత్తకి, పిన్నికి, మా అమ్మకి కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మన ఎద నుంచి అద్భుతానికి రాలతో వందనం, అభివందనం. అంటే అగ్నిలో ఆడ జన్మ అద్భుతం, అపరూపం. అంటే ఆకాశమంతా ఆత్మవిశ్వాసం ఆమె సొంతం. ఇవ్వడమే గాని తెలవని అమ్మతనం. అంటే ఈసడింపులు ఎన్ని ఎదురైనా ఎదురమే వీమి తత్వం. అంటే ఉగ్గు పాలతో వీరత్వం. ఊ అంటే పలికి ఊపిరి పోసే దైవత్వం. అంటే జనపద జాతి ఈమెకు ఎన్ని ఉన్నత వ్యక్తిత్వం. ఎగసిపడే కెరటం ఈమె సహనం. అంటే ఏడేడు జన్మల ఈమె సాంగత్యం. అంటే ఐశ్వర్యం, శ్రీ జననం. ఓ అంటే ఒదిగిపోయే వ్యక్తిత్వం. అంటే ఓర్పుకు నిలువెత్తు నిదర్శనం. ఊ అంటే ఔదార్యంలో, ఔన్నత్యంలో మహోన్నత గల శిఖరం ఆమె ఆకారం. అంటే అందరి జీవితాలలో వెలుగు నింపే జ్యోతి ప్రజ్వలం. మనసున్న ప్రతి ఒక్కరు చేతులెత్తి నమస్కరించే శక్తి స్వరూపం తల్లి. ఓ నా వందనాలు, అభివందనాలు, చందనాలు. ఒకసారి మీ అందరికీ మా అమ్మకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you all of you. తప్పులంటే క్షమించండి. Bye mummies, aunties.